Welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే మాత్రం ఈరోజు చాలా ఫ్రస్ట్రేషన్‌తో ఉన్నాను. అంత చిరాకుగా ఉందనమాట. మార్నింగ్ లేవగానే ఎప్పటిలాగే యాజ్ యూజువల్‌గా నేను మొత్తం అన్ని కర్రీస్ అన్నీ పొయ్యి మీద వేసుకొని తర్వాత టిఫిన్ రెడీ చేద్దామని అనుకున్నాను. మొన్న సాటర్‌డే ఏమైందంటే సడెన్‌గా మాకు వాషింగ్ మిషన్ తిరుగుతుంది. సెకండ్ సాటర్‌డే కరెంట్ పవర్ అయితే తీసేస్తారు కదా! ఇంకా 1 మినిట్ ఉందనగా వాషింగ్ మిషన్ ఇన్వర్టర్ బాగా పెద్ద సౌండ్ వచ్చి ఆగిపోయిందనమాట. ఇన్వర్టర్ పాడైపోయింది. ఆ రోజైతే మా హస్బెండ్ వేరే ఊరు వెళ్ళారు. ఇంకా 1 ½ అవర్ అయితే మేము ఇంకా కరెంట్ లేకుండా అసలు ఎండలు అయితే ఇప్పుడు మామూలుగా లేవు కదా! 4-5 డేస్ నుంచి చాలా సేపు ఇబ్బంది అయిపోయింది. ఆ తర్వాతేమో వచ్చిన తర్వాతేమో నిన్నేమో వేరే పని మీద వెళ్ళారు. ఇంకా రిపేర్ చేయించడానికి అవ్వలేదు. ఈరోజైతే ఇన్వర్టర్ రిపేర్ చేయించారు. ఫ్రిడ్జ్ కూడా తీసుకొని వెళ్ళిపోయారనమాట. అయితే నేను ఫ్రిడ్జ్ పోయింది అనుకోలేదు. లైట్ వెలుగుతుంది కదా! ఇన్వర్టర్ ఒకటే పోయిందేమో అనుకున్నాను. వాషింగ్ మిషన్ కూడా పనిచేస్తుంది. అదేం పోలేదు. కాకపోతే ఏమనుకుని లైట్ వెలుగుతుంది కదా అనుకున్నాను కానీ కూలింగ్ అయితే పట్టట్లేదనమాట. నేను మార్నింగ్ లేవగానే ఇడ్లీ పిండి, దోస పిండి నేను వేసుకొని అందులో పెట్టుకుంటే పిండి పొంగిపోయింది. ఏంటి పిండి పొంగిపోయిందని చూస్తే అసలు దేనికి కూడా కూలింగ్ పట్టలేదు. అయ్యో! అనవసరంగా పిండిలు వేసేసాను నేను అనుకోని ఇంకా పొంగిపోయిన పిండి అంతా తీసి క్లీన్ చేసుకొని కొంచెం పిండి పైపైన తీసేసి మిగతాది మొత్తం కలిపేసి మా ఎదురింటోళ్ళని అడిగి పెట్టుకున్నాను అనమాట. నేను పాలు కూడా విరిగిపోయాయి కానీ డౌట్ రాలేదు నాకు. లైట్ వెలుగుతుంటే రిపేర్ వచ్చిందని అనుకోం కదండీ. I think పాలు విరిగిపోతే ఇంక మా అమ్మకి పన్నీర్ చేసేసాను నేను చూసుకోకుండా. ఇంకా అది కూడా తీసుకెళ్ళి ఫ్రిడ్జ్‌లో పెట్టాననమాట. ఇంకా అన్నీ ఫ్రిడ్జ్‌లో పెట్టాక నేను ఈరోజు మార్నింగ్ లేవగానే ఇడ్లీ పిండి తీసుకొచ్చాను. బాగానే ఉందనుకున్నాను. స్మెల్ చూస్తే బాగానే ఉంది. తీరా చూస్తే ఇడ్లీ వేసేసాక అసలు బాగాలేదు టేస్ట్ చూస్తే. ఫస్ట్ చూడకుండా ఫస్ట్ మా అమ్మాయికి పెట్టేసాను. అయ్యో అనిపించింది. తర్వాత హాఫ్ పెట్టాక చూసాను అనమాట. తర్వాత మళ్ళీ అందరికీ దోశలు వేసాను. ఇంకెంత డబుల్ పని అంటే తర్వాత ఏమో ఇన్వర్టర్ రిపేర్ చేయడానికి వచ్చారు. తర్వాత ఏమో ఫ్రిడ్జ్ రిపేర్ చేయడానికి వచ్చారు. చూడండి బాబోయ్, ఈరోజు ఫుల్ పని అనమాట. అందుకే వీడియో చేయడానికి కూడా చాలా లేట్ అయింది. ఒక్కోసారి ఇలా జరుగుతూ ఉంటుందన్నమాట. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.